హాయ్, హలో, నమస్తే, welcome to Ayyappa cars Karimnagar Teegalottapalli. నేను మీ చోటు పటేల్. నా ఫోన్ నెంబర్ 9000579832. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్స్ అప్డేట్స్ కోసం మన పేజీని లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీ ముందుకు రెండు కొత్త వెహికల్ తీసుకోవడం జరిగింది. ఒకటి TATA TIAGO, ఒకటి టాటా ALTROZ. రెండు వెహికల్స్ వచ్చేసి 2021 manufacturing, 21 registration vehicle. ఈ వెహికల్స్ యొక్క మీకు ఫుల్ డీటెయిల్స్ అప్లోడ్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ వెహికల్ వచ్చేసి TATA TIAGO limited edition vehicle, petrol variant vehicle. ఈ వెహికల్ వచ్చేసి 71,000 కిలోమీటర్ డ్రైవ్ చేయబడింది. ఇన్సూరెన్స్ అనేది రీసెంట్గా ఎక్స్పైర్ అయిపోయింది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 4,95,000 రూపాయల ప్రైస్ చెప్తున్నాము. స్మాల్ బిట్ నెగోషియబుల్ ఉంది. అలాగే వెహికల్ కి లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి టాటా ALTROZ XE vehicle. ఈ వెహికల్ 2021 manufacturing, 21 registration vehicle. కేవలం 25,000 కిలోమీటర్లు డ్రైవ్ చేయబడింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 5,40,000 రూపాయల ప్రైస్ చెప్తున్నాము. రెండు వెహికల్స్ కి షోరూమ్ ట్రాక్ ఉంది, రెండు కీస్ కూడా ఉన్నాయి. ఈ రెండు వెహికల్స్ కి లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఈ రెండు వెహికల్స్ యొక్క మీకు కంప్లీట్ ఇంటీరియర్ అవుట్లుక్ వీడియో చూపిస్తాను, మీరు ఒకసారి క్లియర్ గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క అవుట్లుక్ చూపిస్తాను, మీరు ఒకసారి క్లియర్ గా చెక్ చేసుకోండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి, ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు. నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, వెరీ గుడ్ కండిషన్ తోటి ఉంది. పెట్రోల్ ఇంజన్ వెహికల్. ఒకసారి వెహికల్ సంబంధించిన కంప్లీట్ అవుట్లుక్ వీడియో ఒకసారి మీరు క్లియర్ గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, అలాగే ఆల్ట్రోజ్ సంబంధించిన అవుట్లుక్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లియర్ గా చెక్ చేసుకోండి. వెహికల్ అయితే కంప్లీట్ నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. రెండు వెహికల్స్ కూడా ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు, గుడ్ కండిషన్ తోటి ఉన్నాయి. స్క్రాచ్లెస్ వెహికల్ అండి. ఒకసారి మీరు వెహికల్ కి సంబంధించిన కంప్లీట్ అవుట్లుక్ వీడియో ఒకసారి క్లియర్ గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, అలాగే రెండు వెహికల్ కి సంబంధించిన ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లియర్ గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, టాటా టియాగోకి సంబంధించిన ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లియర్ గా చెక్ చేసుకోండి. వెహికల్ వచ్చేసి inbuilt music system, auto climate AC ఉంది. ఒకసారి మీరు క్లియర్ గా చెక్ చేసుకోండి. వెహికల్ అయితే non accident vehicle, complete good condition తోటి ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అలాగే మీటర్ రీడింగ్ కూడా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. First owner vehicle. Showroom నుంచి వచ్చిన టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే వెహికల్ కి ఫ్రంట్ రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. సీట్ కవర్స్, మ్యాటింగ్ కూడా మీరు క్లియర్ గా చెక్ చేసుకోండి. వెహికల్ కి అయితే ఎలాంటి వర్క్ అయితే లేదు, కంప్లీట్ గుడ్ కండిషన్ తోటి ఉంది. ఒకసారి వెహికల్ సంబంధించిన బ్యాక్ సీట్ కవర్స్ కూడా మీరు క్లియర్ గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, అలాగే వెహికల్ సంబంధించిన డిక్కీ స్పేస్ చెక్ చేసుకోండి. వెహికల్ సంబంధించిన డిక్కీ స్పేస్ చెక్ చేసుకోండి. అలాగే స్టెప్నీ కూడా అవైలబుల్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, అలాగే టాటా ALTROZ సంబంధించిన ఇంటీరియర్ వీడియో చూపిస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి మ్యూజిక్ ప్లేయర్ ఉంది. ఏసీ కూడా కంప్లీట్ చిల్ వర్కింగ్ ఉంది. ఒకసారి వెహికల్ సంబంధించిన ఇంటీరియర్ వీడియో చెక్ చేసుకోండి. 25,362 కిలోమీటర్లు డ్రైవ్ చేయబడింది. వెహికల్ వచ్చేసి ఎక్సీ అండి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్, బ్యాక్ రెండు మాన్యువల్ విండోస్ ఉంటాయి. సేమ్ వెహికల్ కూడా రెండు కీస్ ఉన్నాయండి. షోరూమ్ నుంచి వచ్చిన టూ కీస్ ఉన్నాయి. షోరూమ్ సీట్ కవర్సే. వెహికల్ అయితే కంప్లీట్ కొత్త వెహికల్ తీసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ యాజ్ అదే ఫీలింగ్ తోటి ఉంటుంది వెహికల్ కూడా. ఫ్రెండ్స్, వెహికల్ సంబంధించిన బ్యాక్ సీట్ కవర్స్ కూడా క్లియర్గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, అలాగే వెహికల్ సంబంధించిన డిక్కీ స్పేస్ చూసుకోండి. వెహికల్కి స్టెప్నీ కూడా అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ రెండు వెహికల్స్ యొక్క మీకు ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే ఈ రెండు వెహికల్స్ సంబంధించిన కంప్లీట్ మీకు ఏమైనా ఫొటోస్ కానీ, షోరూమ్ ట్రాక్ కావాలనుకున్నా కూడా, ఆర్సీ కార్డు కానీ, ఇన్సూరెన్స్ కావాలనుకున్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని సెండ్ చేస్తే ఈ రెండు వెహికల్స్ యొక్క మీకు కంప్లీట్ పూర్తి డీటెయిల్స్ నేను అప్లోడ్ చేస్తాను. Okay friends, thank you.